Hello beautiful people, చాలా మంది వ్యూవర్స్ కమెంట్స్ లోని నేను పెంచుకుంటున్న చైనా బాతులను చూపిస్తే మనకి 100 సబ్స్క్రైబర్లు ఇస్తానన్నారు. చైనా బాతులను చూపిస్తాను, దానికంటే ముందు నేను పెంచుకుంటున్న నీటి తాబేలను చూడండి. ఈ నీటి తాబేలు చాలా ప్రత్యేకమైనది. చూడండి ఎలా టుక్కు టుక్కు అని నడుచుకుని వెళ్ళిపోతుంది. ఆగొచ్చు కదా కొద్దిసేపు. ఈ వైట్ కోడి పుంజుని మేము జపాన్ నుంచి తీసుకొచ్చాం అనమాట. అబ్బా నిజమా? లేదు, జోక్ చేసా. యాక్చువల్ మా కోడి గుడ్డు పెడితే అది తెల్లగా పుట్టింది అనమాట. ఆ రెండు కోళ్ళు ఉన్నాయా రోమియో జూలియట్ అనమాట. అవి కింద కనిపిస్తున్న చోలుపిల్లి బ్లాకీ గడు, వాడు ప్రపంచమే వేరు. ప్రెసెంట్ దేవదాస్ అయిపోయాడు. మా బ్లాకీ గడు దేవదాస్ అవడానికి గల కారణం ఈ వైటీ. మా బ్లాకీకి అప్పటికి చెప్పాను లవ్ గివ్ వద్దురా అని. ఇప్పుడు మా వైటీ బ్లాకీ గడికి బ్రేకప్ చెప్పింది. ఎన్నిసార్లు వీళ్ళిద్దరిని కలుద్దామని చూసినా మా వైటీ మాత్రం
నాకొద్దు నాకొద్దు, వాడు అస్సలు వద్దు
అండ్ నాకు కూడా దొరకకుండా పరిగెడుతుంది అది. ఈ లోపలే మేము పావురాలు అవన్నీ పెట్టేవాళ్ళం. ప్రెసెంట్ అయితే పావురాలు ఏమీ లేవన్నమాట, పెంచట్లేదు మేము. మేము జంతువులనే కాదు మొక్కలను కూడా చాలా ప్రాణంగా చూసుకుంటాం. ఇదే మా పువ్వుల చెట్టు. నైట్ మేడ మీద మా పెట్స్ తోటి ఇలా బొంతలు వేసుకొని పడుకుంటాం అనమాట. చైనా బాతులు చూడాలనుకుంటే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అవే మా చైనా బాతులు అనమాట. ఫుల్ గా మట్టితో తడిసిపోయి ఉంది. ఇప్పుడు దాన్ని స్నానం చేయించాలి మనం. నేను మీ Teja సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్.